Gunde Ninda Gudi Gantalu December 6వ తారీఖు ఎపిసోడ్లో ఇంట్లో ఉద్రిక్తతలు మరోసారి తారస్థాయికి చేరుకుంటాయి. ప్రభావతి చేసిన తప్పే పెద్ద కలకలానికి దారితీసింది. మీనా తప్పు లేకుండానే మీనా మొహంపైకి గాజులు విసిరేసిన ప్రభావతి ప్రవర్తనతో కుటుంబంలో వాతావరణం పూర్తిగా తారుమారైంది. బాధతో కన్నీళ్లు పెట్టుకున్న మీనాకు సపోర్టుగా నిలుస్తాడు బాలు. ముందుకొచ్చి అమ్మ తప్పు బయటపడింది కాబట్టి అలా చేసింది అంటూ ఓదార్చే ప్రయత్నం చేశాడు. మీనా ఎప్పుడూ మంచి కోరే అమ్మాయి అయినా ఎందుకో ప్రభావతికి మీనా చేసే పని ఏదీ నచ్చదు అని సత్యం కూడా అభిప్రాయపడ్డాడు. ఇదిలా ఉండగా బాలు మనోజ్ పై తీవ్ర ఆగ్రహంతో, నీ వల్లే ఇంత సమస్య, 40 లక్షలు అప్పట్లో, ఇప్పుడు మళ్లీ 4 లక్షల కోసం మీనా నగలు అమ్మేశావు, మొత్తం 44 లక్షలు, ఇవన్నీ ఎప్పుడిస్తావు అంటూ నిలదీస్తాడు. మనోజ్ మాత్రం నిర్లక్ష్యంగా నా దగ్గర అంత డబ్బు లేదు, ఇప్పుడు ఇవ్వలేను అని తప్పించుకోవడానికి ప్రయత్నించగా రోహిణి ముందుకొచ్చి ఆ డబ్బు తానే చెల్లిస్తానని ఒప్పుకుంటుంది. దీనిపై బాలు మనోజ్ మాదిరిగానే నువ్వు వాయిదా పెడుతున్నావు అంటూ అసహనం వ్యక్తం చేసినా చివరికి సత్యం మాటపై బాలు శాంతించి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇంతలో ప్రభావతి, రోహిణి, మీనాక్షి మధ్య మరోసారి గొడవ మొదలైంది. రోహిణి చేతిలో గాజులు కనిపించగానే నేను భిక్ష వేసిన గాజుల్ని ఎందుకు తీసుకొచ్చావు అంటూ ప్రభావతి మండిపడగా రోహిణి మాత్రం మనోజ్ చేసిన తప్పుకు నేనే ముగింపు పలుకుతా, ఇక అంతా క్లియర్ అవుతుంది అని అంటుంది. మీనాక్షి మాత్రం ప్రభావతిపై తీవ్ర అసహనంతో, ఇన్ని సంవత్సరాల్లో నాన్ననిలా ఎప్పుడూ చూడలేదు, ఈసారి మాత్రం మీ తప్పు నిజంగానే పెద్దది అని అంటుంది. ఇక మీనా మాత్రం ఇంటి డాబాపైకెళ్లి ఏడుస్తూ ఉంటుంది. బాలు, శృతి ఆమెను ఓదార్చడానికి వచ్చి మీ మీద గాజులు వేసిందంటే తన తప్పు బయటపడిపోతుందనే భయం అని ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తారు. మీనాకి మాత్రం ఆమె అత్తమామలు మాట్లాడుకోవట్లేదని బాధగా ఉంటుంది. తర్వాత ప్రభావతి, మీనాక్షి ఇద్దరూ గుడికి వెళ్లినప్పుడు చేతికి గాజులు లేకపోవడంపై మీనాక్షి సెటైర్ వేయడంతో ప్రభావతి మరింత రగిలిపోతుంది. మీనాకు క్షమాపణ చెప్పమన్న మీనాక్షి సూచనను ప్రభావతి తిరస్కరిస్తుంది. తాను చచ్చినా క్షమాపణ చెప్పను అని మొండితనం చూపిస్తుంది. దాంతో మీనాక్షి ఇలా ఉంటే అందరికీ దూరం అవుతావు అని హెచ్చరిస్తుంది. గుడికి వెళ్లి మనసు చల్లార్చుకోవాలని ప్రభావతి, మీనాక్షి నిర్ణయించినా అక్కడ పరిస్థితి మరింత క్లిష్టంగా మారింది. రోహిణి, మనోజ్ నగల వ్యవహారం తర్వాత ఇంట్లో నెలకొన్న ఉద్రిక్తతను బయటపడేయాలని శోభ గట్టిగా ప్లాన్ చేసింది. గుడిలో ప్రభావతిని కలిసిన శోభ బయటకేమీ తెలియనట్లే మాట్లాడుతూ వాస్తవానికి గట్టిగానే ఆరా తీయడం ప్రారంభించింది. ప్రభావతి చేతులకు గాజులు కనిపించకపోవడాన్ని గమనించిన శోభ, చేతులకేమైంది, బంగారు గాజులు కనిపించడం లేదు కదా అని మెల్లిగా అడుగుతుంది. పక్కనే ఉన్న మీనాక్షి కూడా అప్పుడే అవకాశాన్ని అందుకుని, ఇది కుడి చెయ్యి, ఇది ఎడమ చెయ్యి, శోభ అలా అడుగుతోంది అంటూ వెటకారం చేసింది. శోభ మాత్రం ఆగలేదు. డాబాపై ఇంకో గది కట్టాలనుకుంటున్నారు కదా, అందుకోసమే గాజులు అమ్మేశారా అంటూ నేరుగా గొడవని ప్రస్తావిస్తుంది. శోభ మాటలకు ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయి మాట రాక సైలెంట్ అయిపోతుంది. తర్వాత ఎపిసోడ్లో పరిస్థితి మరింత తీవ్రంగా ఉంటుంది. ఇంటికి తిరిగొచ్చిన బాలు, మీనాలను సత్యం హాల్లోకి పిలిచి మాట్లాడతాడు. ప్రభావతి చేసిన అతిపెద్ద తప్పుకు తానే క్షమాపణ కోరడం ప్రారంభిస్తాడు. నేను నన్నే బాధ్యుడిగా భావిస్తున్నాను, నన్ను క్షమించమ్మా అని మనస్ఫూర్తిగా అంటాడు సత్యం. అయితే మీనా మాత్రం వెంటనే, మీరెందుకు సారీ చెప్పాలి మామయ్య, తప్పంతా మనోజ్ అత్తయ్యలదే, మీరెందుకు బాధపడుతున్నారు అంటూ అడ్డుపడుతుంది. అంతలోనే గుడి నుంచి వచ్చిన ప్రభావతి, గోడ చాటున నిలబడి ఈ సంభాషణ మొత్తం వింటుంది. లోపలికొచ్చిన తర్వాత ఏమీ విననట్టే నటిస్తూ సత్యం దగ్గరకు వస్తుంది. కానీ సత్యం మాత్రం మండిపడి, నా ముందుండే దుష్టగ్రహం, ఇక్కడి నుంచి వెంటనే పో అంటూ ఘాటుగా హెచ్చరిస్తాడు. సత్యం కోపం చూసిన ప్రభావతి మరింత గొడవ పడకుండా అక్కడి నుంచి నిశ్శబ్దంగా జారుకుంటుంది. తర్వాత మీనా వంటగదిలో పూరీలు చేస్తూ ఉండగా ప్రభావతి ఆమెను ఇబ్బంది పెట్టేందుకు అక్కడికెడుతుంది. ఏం చేస్తున్నావే అంటూ వ్యంగ్యంగా అడిగితే మీనా శాంతంగా పూరీ చేస్తున్నాను, అయ్యాక మీకు కూడా తీసుకొస్తాను అని అంటుంది. కానీ ప్రభావతి మాత్రం నా మీద లేనిపోని చాడీలు చెప్పి మా ఇద్దరి మధ్య గొడవ పెట్టావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావా, నీ కడుపు నిండిపోయిందా అంటూ పైకి నిందలు వేస్తుంది. అయినా శాంతంగా ఉన్న మీనా ఏమీ అనకపోవడంతో ప్రభావతి మరింత ఘాటుగా, మాకెవరికీ ఏం పెట్టకు, నీకు నచ్చింది చేసుకుని తిను అంటూ దుయ్యబడుతుంది. ఈ మాటలు విన్న బాలు ఆగ్రహంతో లేచొస్తాడు. పక్కన సత్యం కూడా అసహ్యంతో చదువుతున్న పేపర్ని కిందకి విసిరేసి నడుచుకుంటూ వెళ్లిపోతాడు. ఇంట్లో పరిస్థితి పూర్తిగా పేలుడు స్థాయికి చేరుతుంది. ఇక మిగిలింది ఒక్కటే ప్రశ్న, ప్రభావతి తన తప్పును గ్రహించి సత్యానికి క్షమాపణ చెప్తుందా, లేదా మళ్లీ మీనాపైనే నిందలు వేసి కొత్త కుట్ర పన్నుతుందా? వేచి చూడాలి.